ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం రాజకీయ వేడిని పుట్టిస్తోంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వైసీపీ క్యాండిడేట్ను మార్చిన క్రమంలో ఆ ప్రభావం టీడీపీ జనసేన పొత్తుల మీద పడటం ఇక్కడే కనిపిస్తోంది. వైసీపీ అధిష్టానం ఇన్ఛార్జీల మార్పు చేపట్టిన క్రమంలో భాగంగా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ స్థానంలో minority finance corporation chairman Sheikh ఆసిఫ్కు జగన్ అవకాశం కల్పించారు. దీంతో ఇక్కడ టీడీపీ జనసేన పోరు రాజుకుంది. గతంలో కార్పొరేటర్గా పనిచేసిన అనుభవం మాత్రమే ఉన్న ఆసిఫ్ను ఇక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించగానే టీడీపీ మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ యాక్టివ్ అయ్యారు. అదే సమయంలో టీడీపీలో బీసీ నేత బుద్ధా వెంకన్న కూడా ఈ సీటుపై కన్నేశారు. టీడీపీ ఇక్కడ బీసీకి సీటు ఇస్తే తనకు, మైనారిటీకి ఇస్తే నాగుల్ మీరాకు ఇవ్వాలని గతంలోనే డిమాండ్ చేసిన బుద్ధా ఇప్పుడు జలీల్ ఖాన్కు పోటీగా పావులు కదుపుతున్నారు. ఇదంతా టీడీపీ కోణం మాత్రమే. కానీ గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన జనసేన అభ్యర్థి Pothina Mahesh sitting Y C P M L A Vellampalli Srinivas టార్గెట్గా నాలుగున్నరేళ్లుగా తీవ్రంగా పోరాడుతున్నారు. ఈసారి ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ సీటు తనదేనని ఆయన ఎప్పటి నుంచో ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు ఉన్నా తనకు మాత్రం టికెట్ ఖాయమనే ధీమాలో పోతిన మహేష్ ఉన్నారు. కానీ ఇప్పుడు టీడీపీలో ఈ సీటు కోసం పెరుగుతున్న పోటీ పోతిన మహేష్లో సైతం ఆందోళన నింపుతోంది. స్థానిక సమీకరణాలన్నీ దృష్టిలో ఉంచుకుని చూస్తే వైసీపీ అభ్యర్థి అయిన ఆసిఫ్కు పోటీగా టీడీపీ జనసేన అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ను నిలబెడితే గెలిచే అవకాశాలున్నాయి. పోతిన మహేష్ సహా ఇంకెవరైనా అయితే ఆసిఫ్కు గెలుపు నల్లేరుపై నడికేనని తెలుస్తోంది. దీంతో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎంపిక ఇప్పుడు కత్తి మీద సాముగా మారిపోయింది.